మున్ సూపర్ బజార్ ఎన్నికలకు మా పార్టీ, మా శాసనసభ్యులు, మా ముఖ్యమంత్రి గారు సిద్ధం.
షూర్.
పలమనేరు పట్టణము మరియు నియోజకవర్గ ప్రముఖులకు, ప్రజలకు, మరీ ముఖ్యంగా the Balaji cooperative super Bazaar సంబంధించిన సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సరిపోయిందా మాట్లాడుతున్నా?
ఇప్పుడు ఈ ఒక్క నెలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ ప్రకారము సూపర్ బజార్ ఓపెన్ అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పలమనేరు పట్టణానికి చెందిన ఆర్వి సుభాష్ చంద్రబోస్ గారు చైర్మన్గా ఉన్నారు. ఆయన ప్రస్తుత వైసీపీ నాయకులు. ఆయన ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒకటే ఈ పదహైదు రోజులకి ఆయన నిద్ర పట్టినట్లేదు. ఎన్నికలు ఎన్నికలను ఒకే పరితపిస్తున్నారు. ఆయనకి ఎందుకు ఉలికిపాటో ఏమో అర్థం కావట్లేదు. రెండు వేల పదకొండులో పలమనేరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సూపర్ బజార్కి ఎన్నికలు జరిగితే ఐదు సంవత్సరాలకు ఒక్కసారి కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికలు జరిగేది. దాంట్లో రెండు వేల పదహారులో మీ పదవి పోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక రకాల పార్టీలు మారుతూ ఆయన ఒక్క తెలుగుదేశం మద్దతుదారుడుగా ఉంటే కూడా మేము ఎన్నికలు జరిపిస్తే కూడా ఇప్పుడు ఆయన ఎన్నికలు జరిపించకుండా అడ్డదారిలో చైర్మన్ కావాలనేదే బోసన్న గారి యొక్క ప్రధానమైన ఆలోచన. ఈరోజు ఆయన ఏదో స్టే తెచ్చుకుంటే ఆగస్టు నాలుగు ఇంకా ఉన్నది. రాష్ట్రం మొత్తం పాలసీలు ఎవరైతే నామినేట్ పోస్టుల్లో ఉంటారో వాళ్ళు వాళ్ళు ప్రభుత్వాలు మారినాక రాజీనామా చేస్తారు. ఈయన రిజల్ట్ వచ్చిన మరుసటి రోజే ఈయన కానీ రాజీనామా చేసింటే గౌరవప్రదంగా ఉండేది. ఎందుకంటే ఇందాక మా సోదరులు చెప్పినట్లు తిరువనంతపురం పద్మనాభ స్వామి ఆలయంలో ఉన్నట్ల ఆ మాలికలు కానీ, లేదా ఒరిస్సాలోని పూరి జగన్నాథ ఆలయంలో ఉన్న ఆ రత్న భాండాగారాలు కానీ, ఆ విధంగా పలమనేరు సూపర్ బజార్లు ఏమైనా ఉన్నారా? మా మీడియా సోదరులు కూడా చెప్పినారన్నా, సూపర్ బజార్ గురించి మీకు ఎందుకు నాన్న, మే మాకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ అమర్నాథ్ రెడ్డికి గారు కానీ సూపర్ బజార్ పైన ఎటువంటి దృష్టి లేదు, మాకు ఎటువంటి ఇది లేదు. ఈయన ఎవరైతే ఉన్నారో బోసన్న గారు ఈ పదహైదు రోజులు ఇంకా ఆయనకి నిద్ర పట్టకుండా గతంలో పొడిగిచ్చేదానికి అమరన్న వాళ్ళంతా ఉంటే ఈ బోసన్న ఉంటే బాగుంటుందని పొడిగిచ్చి మీరు గత ఎమ్మెల్యేకి పొడిగించుకునేదానికి మీరు మంచి మంచి ఆమ్యామేలు చెల్లించుకుంటూ పొడిగించుకొని ఈరోజు పదవి పోతుందనే ఉద్దేశంతో మీరు ఈరోజు ఆయన నోటికి ఏదొస్తే అది ప్రెస్ మీట్లో చెప్తున్నారు. ఈరోజు నాకు కూడా తెల్లారి వచ్చింది, ఎన్నికలు జరగాలంటే ఒకటి నొక్కండి అని. ఆ నొక్కుడు తొక్కుడు అవంతా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పలమనేరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు చూసుకుంటారు. మీరు దాంట్లో ఏ మతలబు ఉందని మీరు దాన్ని వదిలిపెట్టకుండా దాంట్లో మతలబు ఉందో మీరు దాన్ని బట్టి వేలాడుతున్నారు. మాకైతే అర్థం కాలేదు. కనీసం ఆ సభ్యులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సూపర్ బజార్ డైరెక్టర్లు కావచ్చు, వాళ్ళంతా ఉత్సవ విగ్రహాలుగా చేసింది బోసన్న గారు కాదా? ఈరోజు క్యాష్ కడితే టూ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ ఒక కమిషన్ వస్తుంది. అవేమైనా లెక్కలు చెప్తారు. మీరు కూడా మహాజన సభ పెడతారు, అదేదో ఖర్చులు జమా ఖర్చులు పెట్టి ఇంత మిగిలిందని కాయిన్లు ఇచ్చేస్తారు. పూర్తిగా మీరు సూపర్ బజార్ లెక్కలు చెప్పేదానికి మీరు సిద్ధమా? ఈరోజు అదేదో చెప్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాలసీ తెచ్చాడు. గత ప్రభుత్వము ఈ ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చీకటి రోజులు జరిగినాయి. ఎక్కడొక్కడ ఆస్తులు తనఖా పెట్టేసినారు, దోచుకున్నారు. ఈ పలమనేరుకు వస్తే కూడా చిత్తూరు జిల్లా cooperative society bank, D C C bank అనేక దొంగ రుణాలు ఇచ్చి మీరు మీరు పెద్దిరెడ్డి గారు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, అనేక మంది వక్ర మార్గంలో లోన్లు ఇచ్చి ఆ బ్యాంకును లూటీ చేయలేదా మీరు? ఇంతెందుకు పలమనేరులో ఎత్తుకోండి, డి డిసిఎంఎస్ ఎక్కడైతే ఉన్నాయి, గంగమ్మ గుడి కాడ మంచి వాల్యూ పైన ఒక ప్లాట్లు ఉన్నాయి ఇక్కడ స్థలము, అక్కడ కానీ పాత సివిల్ సప్లైస్ కూడా అవంతా డిసిఎంఎస్వి. అవన్నీ ఈరోజు దొంగచాట్లో దొడ్డిదారిన నామమాత్రం ఫీజులు పెట్టి మీరు అక్రమంగా దాన్ని మీరు ఇచ్చేసుకోండి కదా. ఇవంతా మేము మీరు అడిగితే మీకు ఇది అవుతుందా? ఒకసారి ఈ విధంగా ఎక్కడైతే అన్యాయం అక్రమం జరిగిందో ఇది నిగ్గుదలిచే దీంట్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంటే మీరు గుమ్మడికాయలు దొంగ భుజాలు తడుగు చూపించుకున్నట్ల మీరు ఈరోజు ఏదేదో ప్రేలాపనలు పడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం బోసన్న గారికే, మేము తెలుగుదేశం పార్టీ మా అమర్నాథ్ రెడ్డి గారు సూపర్ బజార్ ఎన్నికలకు సిద్ధము. ఖచ్చితంగా ఆ ఎన్నికలకు పోవాలంటే ఎన్నికలకు పోవాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ఎన్నికలు ఏ విధంగా ఉందో ఓటర్ లిస్టు మాకు కావాలా, అంతా మీరు తప్పుడుగా పెట్టింది అన్న ఓటర్లు అంతా మీరు చేర్చుకునే వాళ్ళే. మేము దాన్ని ఒకసారి పరిశీలిస్తాం. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దానికి గవర్నమెంట్ ఒక కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ ఉంది, దాని ప్రకారం వెళ్తుంది. మీకెందుకు ఉలికిపాటు? పెడతాం, ఎన్నికలు కూడా పెడతాం. నాలుగో తేదీ వరకు ఉంది, అంతవరకు మీరు ఓపిక పెట్టండి. మీరేదేదో మతి చెడి ప్రేలాపనలంతా పేలుతా ఉన్నారు. ఇంతకుముందు ఎన్నికలకు ముందు కూడా అదే మరి తెలుగుదేశం ప్రభ పార్టీ పైన దుమ్మెత్తి పోసినారు. కాబట్టి దయచేసి కాస్త ఓపిక పెట్టండి. ఎవరు బండారం ఏదుందో నిజాలు నిగ్గు తేల్చి క్లియర్గా పొలం ప్రజల ముందు పెడతాము. అవకతవకలు ఏది జరిగినా వదిలిపెట్టే సమస్య లేదు. ఇక్కడ ఉండేది అమర్నాథ్ రెడ్డి గారు. కొంచెం ఆలోచనగా మున్ సూపర్ బజార్ ఎన్నికలకు మా పార్టీ, మా శాసనసభ్యులు, మా ముఖ్యమంత్రి గారు సిద్ధం పెడతాము. ఎక్కడ ఏం అవకలు జరిగిందో వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు, ఉపేక్షించే ప్రసక్తే లేదు. కాబట్టి మాకు కూడా అది ఏ ఒక బోసన్న సొత్తో కాదు, మా అందరి మనందరి ఓటర్లు మెంబర్స్ ఎవరైనా వాళ్ళ సొత్తు. మన అందరూ కూడా అధికారం ఉంది, ఒక హక్కు ఉంది. దాంట్లో ఏం జరిగిందో మంచి తెలుసుకునే దానికి ప్రతి ఒక్క సూపర్ బజార్ సభ్యునికి ఉండొచ్చు, ప్రజలకు కూడా ఉంది. దానంతా కూడా నిజాలు నిగ్గు తేల్చి బయట పెట్టి ప్రజల్లోకి తీసుకొస్తాము. కొంచెం ఓపిక పడితే అన్ని సక్రమంగా సవ్యంగా జరిగి మేము ఆ ఎన్నికల ప్రొసీజర్ ప్రకారం, ప్రభుత్వ నిబంధనల ప్రకారం వెళ్తామని కూడా మేము అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జనతా బజార్ గురించి ఒక రెండే రెండు మాటలు నేను చెప్తా ఉన్నాను. మామూలుగా అయితే ఎలక్షన్ అందరికీ తెలిసిందే, ఐదేళ్ళకి ఒకసారి జరిపించాలనేసి అని. రెండు వేల పదకొండులో ఎలక్షన్ జరిపిస్తే మళ్ళీ రెండు వేల పదహారులో కూడా ఎలక్షన్ జరిపించాల. ఆ రోజు నువ్వు తెలుగుదేశంలో ఉండవు అనేసి అని అమర్ని పట్టుకున్నావని ఆ రోజు ఎలక్షన్ కూడా నువ్వు జరిపించుకోకుండా అట్లే ఉన్నావు. నీకు అంత నీతి నిజాయితీగా ఉంటే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలోనే ఎలక్షన్ జరిపించండి అలా, అది జరగలే. ఎవరు కాడిపోతువో ఎవరు నడుక్కుంటూ ఏం చేసుకుంటూ ఇంక అందరికీ తెలిసిందే, వీళ్ళు చెప్పిండేది. ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లే. ముఖ్యంగా ఒక విషయం ఎందుకు నేను చెప్పాలంటే, రెండు వేల పదకొండులోనో పన్నెండులోనో జనతా బజార్లో ఎవరైనా అంత దాని మీద ప్రేమ ఉంటే మీ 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 అందరికీ ఒక సూటిగా ఒక ఇది అడుగుతా ఉన్నాను, వైన్ షాప్ ఎవరైనా జనతా బజార్లో పెడతారా? మీరు కానీ చెప్పండి. మహిళలు జనతా బజార్కి వస్తే ఆ పక్క వైన్ షాప్ అంట, ఈ పక్క జనతా బజార్ అంట. మీకు న్యాయమా? నువ్వు రెండు వేల పదకొండు పన్నెండులో జనతా బజార్లో వైన్ షాప్ పెట్టిన దానికే రెండు వేల పద్నాలుగులో నువ్వు ఓడిపోయిన దానికి ప్రత్యేక కారణం అనేసి అని కూడా నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు జనతా బజార్కి వచ్చేదంతా అఫీషియల్స్. అఫీషియల్స్ వచ్చినప్పుడు ఒక పక్క మందంట, ఒక పక్క సరుకులంట. ఇది ఏడన్నా న్యాయం సరిపోయిందా మీకే? మీరు కొంచెం ఆలోచించుకోండి. మీకు అంత ప్రేమ ఉంటే ఎవరైనా వైన్ షాప్ పెడతారా? చిన్న క్వశ్చన్ అడుగుతా ఉన్నాను, దయచేసి నన్ను తప్పుకో అనుకోద్దండా. ఎవరైనా పలమనేరు నియోజకవర్గం కావచ్చు, జనతా బజార్ కావచ్చు, డెవలప్ చేసేక ఉంటారు. అది తెలుగుదేశం పార్టీ అయితే ఖచ్చితంగా ముందుంటుంది, డెవలప్ చేసేదానికి ఉంటుందే తప్ప అవినీతి చేసేదానికి ఉండదనేసి కూడా. ఎందుకంటే ఈ విషయం చెప్పి ఇక్కడ ఉండేది అమరన్న గారు, అవినీతి చేసేదానికి అవి చేసే ఇవి చేసేదానికంతా ఆయన ఒప్పుకోడు. ఒప్పుకుండే వాళ్ళు గత ప్రభుత్వం అయిపోయింది అనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పలమనేరు మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఒక పది పదహైదు రోజులుగా పలమనేరులో ఒక డ్రామా జరుగుతూ ఉంది.
చాలామందికి డౌట్ వచ్చేసింది, అసలు ఈ డ్రామా ఎందుకు జరుగుతూ ఉంది, ఈ డ్రామా వెనకాల ఉన్నటువంటి సంగతులేమి అనేది ఒక డౌట్ వచ్చేసింది. మేము కూడా ఈ డ్రామాకు తెరదించాల్సిందే, నోరు ఉంది కదా, లేకపోతే అదేమో చెప్పినట్టు దొంగతనం చేసిన చెయ్యి ఇంకోటి ఏదో గమననే ఉండదంట, దానికి టెన్షన్, యాడ తెలిసిపోతుందో యాడ తెలిసిపోతుందో, ముందే దొంగ దొంగ నరిచేస్తే మనం తప్పించుకోవచ్చు అనేసి జనాల్ని మభ్య పెడతా ఉన్నారు. అసలు ఏమి సంగతి, ఏం జరుగుతూ ఉంది పలమనేరు నియోజకవర్గంలో? ఎలక్షన్ జరిగి ఎన్ని రోజులు అవుతా ఉంది, ప్రజలందరూ కూడా దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు అనే సందర్భంలో ఏమో జరిగిపోయినట్టు, ఈయన లేకపోతే ఏదో ప్రళయం వచ్చేట్టు ఏదోదో జరుగుతూ ఉంది. ఇంతకీ సంగతి ఏమరా అంటే బాలాజీ సూపర్ బజార్ గురించే. అసలు అది ఎప్పుడు ఎలక్షన్ జరిగింది, ఎప్పుడు జరగవలసి ఉన్నింది అని ప్రజలకు తెలియదా? ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తేనా, లేకపోతే ఈయన పుట్టుక ముందు నుంచి ఉందా, లేకపోతే ఈయన పుట్టిన తర్వాత ఉందా, లేకపోతే ఆ సూపర్ బజార్కి ఈయనకు అవకాశం ఇచ్చింది ఎవరు, దాని ఉద్దేశం ఏమి అనేది వదిలేసి ఈయన ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. దేనికైనా ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు ఆయన ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, ఎలక్షన్ జరగాల జరగకూడదా సూపర్ బజార్కి అనేసి మెసేజ్లు పెడతా ఉన్నారు. అసలు నిజంగా ఎప్పుడు ఎలక్షన్ జరిగిండాలా, అప్పుడంతా ఎందుకు మీరు ఎలక్షన్ గురించి మాట్లాడాలా, అది చెప్పండి ప్రజలకు ఫస్ట్. రెండు వేల పదహారులో అయిపోయింది ఎలక్షన్స్, నీ పీరియడ్ అయిపోయింది అప్పటికే. అప్పటి నుంచి జరగాల్సిన ఎలక్షను ఏమేం చేసి ఎవరెవరు కాళ్ళు పట్టుకొని ఎందుకు ఇన్ని రోజులు ఎలక్షన్ జరిపించుకోలేదు, ఇప్పుడు మాత్రం ఏమంత అర్జెంటు? ఆల్రెడీ ప్రజలు నొక్కి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చినారు. ఒక సిస్టమ్ ప్రకారం పోతుంది స్టేట్ వైడ్. పలమనేరులో మాత్రం లేదు కోఆపరేటివ్ సూపర్ బజారు, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంది.
ఊరంతా ఒక దారి, ఇంకొకరికి ఎవరికి ఒక దారి అన్నట్టు నీకు మాత్రము సపరేట్గా ఎలక్షన్ పెడతారా? అది మా ఇష్టము, ప్రభుత్వం ఇష్టం, అది స్థానిక ఎమ్మెల్యే గారి ఇష్టం, అది అమరన్న గారి ఇష్టం, అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఇష్టం. అది ఎప్పుడు పెట్టాలా, ఏం చేయాలనేది మాది, మా పార్టీకి సంబంధించిన విషయము. ప్రజలు మాకు అధికారం ఇచ్చారు, ఎప్పుడు ఏం చేయాలనేది మాకు తెలుసు. మీరేమో పోయి స్టే తెచ్చుకున్నారు, అక్కడ సరుకులు లేవు, నేను లేకపోతే ఏమైపోతుంది, నా బిడ్డ ఇంకోటి చేతిలో పెట్టేస్తా, ఇవన్నీ మేము చాలా ఉంది. అవన్నీ ఎత్తినామంటే అసలు మళ్ళా ఎందుకో మాకు మనసు రావట్లే. పాపం వయసు అయిపోయింది, ఊరికి ఎందుకులే ఆయన టెన్షన్ పట్టించేదనంటే మీ ఇష్టం వచ్చినట్లు మీరు ఇట్లా ఈ విధంగా ప్రవర్తించడం న్యాయం కాదు. ఎలక్షన్ ఎప్పుడు పెట్టాలనేది అమ్మనాన్నకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది అది. మీరు ఇష్టం ఇష్టం వచ్చినట్లు ఏమో జరిగిపోయినట్టు, ఏదో అయిపోయినట్టు రియల్గా మేము చేపెడితే అది ఏమేమి జరిగింది, మీరు ఎవరెవరికి డబ్బులు ఇచ్చి ఆ పదవిని అట్లా నిలబెట్టుకున్నారు, ఇంకా అవన్నీ మేము బయట వేయాల్సి వస్తుంది. ఈ పదవి అట్లే కొనసాగాలనేసి మీరు ఒక డబ్బులు ఎవరెవరికి ఇచ్చినారు, ఏ బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేసినారు, ఏ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసినారు అనే లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. అవన్నీ కూడా ప్రజలకు ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తాం, ఇప్పుడు చెప్పే పరిస్థితి కాదు. మీ మారి మేము ఆ విధంగా మేము ప్రవర్తించాం. పాపం చాలా బాధపడుతున్నాడు. మాకైతే అసలు ఏం పాపం ఇంత బాధపడుతా ఉన్నాడు ఈయన. ప్రజలదండి అది, ప్రజల సొత్తు అది. మీరు ఏదేదో మబ్బు పెట్టి ఏమేమో చేయాలంటే కుదరదు. ఆల్రెడీ మీ జగన్మోహన్ రెడ్డి మబ్బు పెట్టి చల్లని దీవా, దీవెనలు, దేవుడి దయ అనేసి చాలా డ్రామాలు అన్నాడు. ఆ డ్రామాలకంతా ఆల్రెడీ ఫుల్ స్టాప్ పెట్టేసినారు. నీ ఇక్కడ పెట్టే రోజులు వస్తుంది, ఆత్రపడద్దండి. ఇన్ని రోజులు తిన్నారు, ఇంక అవన్నీ మేము చెప్పాలి, ఆల్రెడీ ముందే చెప్పినాం. చిన్న షాప్ పెడితే కూడా రోజు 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 రోజుకి ఎట్లా డెవలప్ అవుతుంది, వాడు ఎన్ని ఆస్తులు కొంటాడు, ఉండే ఆస్తే ఉంది మాకు తెలిసి. ఎందుకంటే మేము కూడా సూపర్ బజార్లో ఓటర్లే, మేము కూడా పలమనేరు వాస్తువులే. ఆ సూపర్ బజార్ అప్పుడు ఎట్లా స్టార్ట్ అయిందో బిల్డింగు, ఆ బిల్డింగు ఉంది. నువ్వు వచ్చి ఏం సంపాదించలా. ఈరోజు చిన్న కొట్టు పెట్టుకున్నాడు కూడా ప్లాట్లు తీస్తూ ఉన్నాడు, బిల్డింగ్లు కడతా ఉన్నాడు, డెవలప్ అవుతూ ఉన్నాడు, ఒకటికి రెండు షాపులు పెడతా ఉన్నారు, దేశమంతా పాకుతా ఉంది. నువ్వు ఎన్ని తావలు పాకించినావు, ఉండే చిన్న చిన్న బ్రాంచ్లు కూడా మూపించినావు. అసలు అంతెందుకు అక్కడ నీ దగ్గర పనిచేసే కూలోళ్ళని, ఆ లేబర్స్ని అడిగితే తెలుస్తా, నీ చెప్తాను నీ చరిత్ర. వాళ్ళకి ఎంత జీతం ఇస్తా ఉన్నావు, వాళ్ళు చూపించి నువ్వు ఎంత వ్యక్తి చాకరీ చేర్చుకుంటా ఉన్నావు, ఆ లేబర్ ఆఫీస్ వాళ్ళని ఎట్లా మేనేజ్ చేస్తూ ఉన్నావు, చాలా ఉన్నాయి స్టోరీలు. అంతేకాని దాన్ని వదిలేసి ఏదో ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, ఎలక్షన్ చెప్తే జరిపించేస్తారా?
కాబట్టి ఏం మాట్లాడాలా, ఎప్పుడు ఏం జరగాలో జరుగుతుంది, ఏం మాట్లాడాలా, ఎట్లా చేయాలనేది కొద్దిగా ఆలోచన చేసి, ఎందుకంటే వయసు ఉంది మీకు, బాగా వయసు పెరిగింది, వయసు తగ్గట్టు నడుచుకోండి, ఆదర్శంగా ఉండండి. అంతేగాని నాకు నోరుంది కదా అనేసి ఏదంటే వచ్చేసేది. ఇంతెందుకు స్టే తెచ్చుకున్నారు, ఏదో అధికారుల గురించి మాట్లాడినారు, స్టే తెచ్చుకునే కంటే మీకేం పట్టిందండి? మీ సొంత డబ్బులు వేసాకే తమరు ఎవరో తెలియదా జనాలకి? మీరెంత దారాలమని తెలీదా? కాబట్టి ఆచితూచి మాట్లాడండి. ప్రజలు ఏది మాట్లాడితే అది జనాలు మా యామారిపోతారు అనేకున్నది తప్పు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. Thank you.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మీకందరికీ తెలుసు. ఇప్పుడే మా సోదరు నాగరాజన్ గారు కూడా చెప్పినారు. దీని గురించి ఎక్కువ చెప్తే కూడా ఊరికే పాపం మీకు ప్రెస్ వాళ్ళు కూడా కెమెరాలు పట్టుకొని పట్టుకొని చేయి నొప్పులు, ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు. కానీ చెప్పకపోతే ప్రజలు ఆయన చెప్పింది నిజమేమో అని అర్థం చేసుకుంటారని, ఏ విధంగా మీరు అర్థం చేసుకోవాలి అని ప్రజలకు విన్నవించేదానికి, వివరించేదానికి ఈ ప్రెస్ మీట్. అదేదో మొన్న పద్మనాభ స్వామి గుడి, మళ్ళీ అది ఇంకొక భగవంతుని గుడి ఏదో ఒరిస్సాలో పూరి జగన్నాథ గుడి మాదిరి తలుపు తెరిస్తే ఏమో ఉండాదనేసి ప్రజలకు తెలిసిపోతుందని ఈ జనతా బజార్ చైర్మన్, ఇప్పుడున్న చైర్మన్ గారు భయపడుతున్నారు.
Orissa Orissa.
మీకెందుకండి భయము? మీరు తప్పు చేయనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? ఆడ బీగాలు పారేయండి, మీ పీరియడ్ అయిపోయింది కదా. రెండు వేల పదహారులో మీరు పోయేసి అమర్నాథ్ రెడ్డి గారిని అడుక్కునేది వాస్తవం కాదా? నేనే ఉంటా, నన్ను ప్రొడవం చేయి, నన్ను ప్రొడవం చేయి అనేసి. ఆ తర్వాత మళ్ళీ వచ్చిన ప్రభుత్వంలో ఆ ఎమ్మెల్యే గారి దగ్గర పోయేసి అడుక్కొని వాళ్ళ కాళ్ళు పట్టుకొని వీళ్ళ చేతులు పట్టుకొని అడుక్కొని పెట్టుకుని వాస్తవం కాదా? దాంట్లో ఏమీ లేకపోతే, మీరేమి తినకపోతే, దానికి ఆ జనతా బజార్లో డబ్బులు మీరు తినకపోతే, డైరెక్ట్ క్వశ్చన్, దాంట్లో మీరు ఎంత తిన్నారు? అంతెందుకండి, జనతా బజార్లో ఉండే షేర్ హోల్డర్లు కూడా, జనతా బజార్ డైరెక్టర్లు కూడా ఏమి జరుగుతూ ఉంది అనేది ఎవరికి తెలియదు. సంవత్సరానికి ఒకసారి పిలుస్తావు, ఆ షేర్ హోల్డర్లకు అందరికి కూడా ఒక కాయిన్ ఇస్తాం. ఆ కాయిన్ కూడా ఎవరు ఇస్తారు? ఎవరో ఒకరు నీ జనతా బజార్లో సరుకులు ఇస్తారు కదా డీలరు, ఏజెన్సీ వాళ్ళు ఇస్తే అది నువ్వు ఇస్తావు.
అంతెందుకు ఇంత ముందు కూడా చెప్పినాను, నీ జనతా బజార్లో నువ్వు ఖాళీ సంచులు అమ్మే లెక్క తీసుకుంటే పూర్తిగా సిబిఐ ఎంక్వైరీ వేసి అప్పుడు తెలుసు నీ బండారం. ఎందుకు భయపడుతున్నావు? అందరూ రాజీనామా చేయలే? ఇనామినేట్ పోస్టులో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం మారుతానే రాజీనామా చేసి అటు పారేసి బయట రాలా? వాళ్ళు ఏం చేయలేదు. నువ్వు బయట వస్తే ఇంకో లోపల వస్తే ఏమి జరిగింది, నువ్వు కరెక్ట్ అయినా నువ్వు కాదా వాడు తేలుస్తాడు. వాడు రాకపోతే నువ్వే వచ్చేసి మళ్ళీ కోర్టుకు పోయేది, మళ్ళీ స్టే తెచ్చుకునేది, మళ్ళీ ఎందుకు? నేరుగా అమర్నాథ్ రెడ్డికి రా బా, మళ్ళీ నేను పార్టీలో చేరిపోతా, మళ్ళీ నేను ఉంటా, నాకు మళ్ళీ జనతా పార్టీ కావాలని అడుగు. అదేదో అమ్మాయి చేత చేయి పెడతాడంట. అమ్మాయి చేత చేయి పెడితే మనం ఫస్ట్లో బ్రహ్మాండంగా అమెరికాలో అల్లుడు ఉన్నాడు, సంవత్సరానికి పది లక్షలు ఒక కోటి రూపాయలు పది కోట్లు సంపాదిస్తాడు అనేసి మనము ఒక అమ్మాయి చేతిలో అబ్బాయికి పెడతాం. ఇట్లా వాడు దుర్మార్గుడు ఉంటాడు, వాడు దుష్టుడు ఉంటాడు, వాడు తాగుబోతుంటాడు, వాడు ఆటలాడేవాడు ఉంటాడు. మాకు తెలుస్తుందా? పెళ్లి చేసినాక వాడు సంసారం చేస్తే మన అమ్మాయి చెప్తుంది నా మొగుడు కరెక్టా కాదా అనేసి. ఎవరు చెప్పాలా? ఒకటి చేతి పెడితే కదా. అది పెట్టక ముందే నువ్వు భయపడతా ఉంటే ఎందుకు? నీలో అన్ని తప్పులు, జనతా బజార్లు అన్ని లెక్క తప్పులు, నువ్వు వాడంతా మింగేస్తా ఉండావు. నువ్వు చేయనప్పుడు, తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు మళ్ళీ ఎందుకు స్టే తెచ్చినావు? స్టే డబ్బులు నీవు కాదా? నీ డబ్బు ఎందుకు వేస్ట్ చేస్తావు? ఏదో వన్ స్పెషల్ ఆఫీసర్ వచ్చినాడు, విజయవాడకు పోయినాడు, పదివేల రూపాయలు ఖర్చు పెట్టినావు. నువ్వు ఎందుకు ఎంత డబ్బు ఖర్చు పెట్టినావు స్టే తెచ్చేదానికి? అది చెప్పు. అది చెప్పలా, అది చెప్పవు. ఎందుకు చెప్పవు? ప్రజలను అడతారు. నువ్వు ఒక్క మీటింగ్లో ఉన్నా ఇది నా కలెక్షన్, ఇది నా ఖర్చు, ఇది నా కమిషన్ అని చెప్పినావా? అంతెందుకు ఏజెన్సీ వాళ్ళే చెప్తున్నారు బయట వచ్చి, మేము ఈ సరుకులు ఇన్ని లక్షల రూపాయలు కొంటే మేము ఇంత కమిషన్ ఇస్తున్నాము అంటున్నారు. తెలియదు ఎవరికిలే. అదేం చెప్తాడు, గురిగింజ కింద ఉండదు ఎవరు తెలియదు అనేసి. అందరికీ తెలుసు, గురిగింజ తిప్పితే నల్లగా ఉంటుంది అనేసి. ఆ మాదిరి మీరు కరెక్ట్ అయ్యేళ్ళైతే రాజీనామా చేసి బయట రాండా, ఎలక్షన్ నడిపిస్తాము, వచ్చినోడు ఉంటాడో ఇంకోటి చేస్తే తెలియదు, లేదు మేము ఇంకోటిని ఇస్తాము, ఒక ఆరు నెలల సంవత్సరం ఇన్ఛార్జ్ వేస్తాము, నడిపిస్తాము, ఆడేముందు భయగతం బయట తీస్తాము. లేనప్పుడు ఎందుకు భయపడతావు? నువ్వు భయపడని అవసరం ఏముంది? ప్రజలందరికీ నమస్కారము. ఈ అందరూ ఈ ఒకటి రెండు నొక్కుళ్ళకి ఎవరు నమ్మద్దండే, నొక్కే టైం వస్తుంది. మొన్న ఏ విధంగా నొక్కినారో ఆ మొదలు మళ్ళీ ప్రజలు నొక్కుతారు, నీదేముందో బయట వేస్తారు. అందరికి నమస్కారం, జై హింద్.